ఈ రోజు మనతో ఉన్న special guest Shri doctor Gutthi Sridhar గారు. మీకు ఈ సోషల్ వర్క్, ఈ సేవా దృక్పథం మీరు ఎందుకు చేస్తున్నట్టు, ఎప్పటి నుంచి మొదలైంది?
నాకు వచ్చే ఆదాయంలో ఎయిటీ పర్సెంట్ సొసైటీకి, ట్వంటీ పర్సెంట్ కుటుంబానికి. అది ఎందుకు అంటే
మీరు ఏదైతే చెప్తున్నారో వినడానికి నాకే ఎట్లాగో ఎంత గూస్ బంప్స్ వస్తున్నాయంటే, కాకపోతే మీరు సంపాదించే వంద రూపాయలలో ఎనభై రూపాయలు సొసైటీ ఖర్చు పెట్టుకుంటూ ఇరవై రూపాయలతో ఒక ఫ్యామిలీని ఎలా లీడ్ చేస్తున్నారు?
నా ఎదురుగా ఉన్న వాళ్ళందరూ చాలా హ్యాపీగా లీడ్ చేయాలనేది నా కోరిక.
వాళ్ళ సంతోషంలో, వాళ్ళ ముఖాల్లో సంతోషం చూడడానికి కోసం అని చెప్పేసి మీ సంతోషాన్ని అక్కడ వెతుక్కుంటున్నారా మీరు?
వెతుక్కుంటున్నాను. ఆ హ్యాపీనెస్ అనుభవించిన వ్యక్తికే ఆ హ్యాపీ తెలుస్తుంది. మనము ఉన్న ఈ జస్ట్ లైఫ్లో మనము ఎంజాయ్ చేయడం కన్నా ఎదుటి వ్యక్తిని ఎంజాయ్ చేయించడమే నా మెయిన్ ఉద్దేశం.
భారతదేశంలో ఏ మూల నుంచి అయినా మీకు ఒక మనిషి దేహి అని చెప్పేసి సహాయం చేయండి బాబు అని అంటే డెఫినెట్గా శ్రీధర్ గారు వెళ్తారు.
నేను ఆర్థికంగానే కాదు, ఒక సమస్య వచ్చినప్పుడు నా శరీరంలో ఉన్న పార్ట్ ఇవ్వడానికైనా సిద్ధంగా ఉంటాను. నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వాళ్ళందరూ నా ప్రాణం కన్నా నా ఎదుటి వ్యక్తి ఉన్న ప్రాణమే నాకు విలువైనది.
సూపర్ సూపర్ అండి. అసలు ఈ కాలంలో కూడా ఇట్లాంటి మనుషులు ఉంటారా అని చెప్పి ఆలో ఒక ఆలోచన వస్తుంది. ఇట్లాంటి మనుషులు ఉంటారా? నేను ఇంతవరకు నేను నేనైతే చూడలేదు, నేను వినలేదు, నేనైతే చూడలేదు, వినలేదు, కానీ విని ఎక్కడ సో ఎక్కడో అక్కడ ఉంటారు, ఉండేవారు అని చెప్పేసి విన్నామే తప్పిస్తే నా ముందు సాక్షాత్తు మీరు కూర్చున్నారు ఇక్కడ.
Sir sir thank you sir.
హలో, హాయ్, నమస్తే, నేను మీ దేవ్. ఈ రోజు మనతో ఉన్న special guest Shri doctor Gutthi Sridhar గారు. డాక్టర్ అంటే తినేదో ఎంబీబీఎస్ డాక్టరు లేక ఎండిఓ కాదండి. ఆయన చేసే సేవకి, అంటే ప్రజాసేవకి, సోషల్ సోషల్ వర్క్కి గాను తనకి ఒక కాలేజ్ వారు, ఒక యూనివర్సిటీ వారు తనని పిలిచి డాక్టరేట్తో సన్మానించారు. ఈరోజు నేను మీకు స్పెషల్గా ఈ వ్యక్తిని పరిచయం చేస్తున్నాను. నమస్తే అండి శ్రీధర్ గారు, బాగున్నారా?
నమస్తే సార్, బాగున్నా.
ఓకే శ్రీధర్ గారు, ముందుగా మా ప్రేక్షకులకి ఒక విషయం మీరు చెప్పాల్సి వస్తుంది. ఏంటంటే మీరు మీ ఫ్యామిలీ గురించి ఏంటి బేసిక్గా, ఇది జస్ట్ ఒక చిన్న ఇంట్రో ఇచ్చిన తర్వాత మనం మెయిన్ సబ్జెక్ట్లో కలిపిపోదాం.
ఓకే, నా పేరు Gutthi Sridhar. నేను కనిగిరి ప్రకాశం జిల్లాలో ఉంటాను, ఆంధ్రప్రదేశ్. నేను ఎంఎస్ మైక్రోబయాలజీ చదువున్నాను.
ఓకే
ఒక గవర్నమెంట్ సెక్టర్లో ఒక చిన్న జాబ్ చేస్తూ దాన్ని ప్రజెంట్ అయితే లాంగ్ లీవ్లో ఉంటూ ప్రజెంట్ అయితే సర్వీస్లో ఉన్నాను. మా మిస్సెస్ వచ్చి హై స్కూల్ స్కూల్ అసిస్టెంట్గా ఉన్నారు. మాకు ఒక పాప హైదరాబాద్లో చదువుతూ ఉన్నారు. సార్
ఓకే శ్రీధర్ గారు, మీరు మీ కనిగిరిలో చాలా ఫేమస్. కనిగిరిలో ప్రతి ఇంటింటికి, ప్రతి దుకాణానికి, ప్రతి ఒక్కరు మిమ్మల్ని గుర్తుపడతారు.
ఖచ్చితంగా.
ఓకే, ఖచ్చితంగా గుర్తుపడతారు. సార్, మీకు ఈ సోషల్ వర్క్, ఈ సేవా దృక్పథం మీరు ఎందుకు చేస్తున్నట్టు, ఎప్పటి నుంచి మొదలైంది మీకు, మీరు ఏం చేస్తున్నారు బేసిక్గా?
యాక్చువల్గా నాకు వచ్చే ఆదాయంలో ఎయిటీ పర్సెంట్ సొసైటీకి, ట్వంటీ పర్సెంట్ కుటుంబానికి కేటాయించాలనుకున్నాను. అది ఎందుకు అంటే నేను యాక్చువల్గా చాలా లో ఫ్యామిలీ నుంచి వచ్చాను. ప్రతి కష్టాన్ని చూశాను. మనము ఎప్పుడైతే మనకు ఖర్చు పెట్టుకుంటూ సొసైటీ ఖర్చు పెట్టుకుంటూనే మనం ముందుకు ఒక కంప్లీటెడ్ ఒక లైఫ్ని అనుభవించినట్టు ఉంటుంది. ఆ లైఫ్ ఎలా ఉంటుందంటే మనం ఎప్పుడైతే పుడతామో అప్పుడే మన డెత్ కూడా ఇంకో చోట పుట్టుంటుంది. ఆ డెత్ నుంచి మనం బర్త్ దగ్గరికి వచ్చే జర్నీనే లైఫ్ అంటాం. ఈ లైఫ్లో ఏదో ఒకటి చేయాలనేది నా ఆలోచన. చనిపోతూ ఊరికే చనిపోకూడదు, ఏదో ఒకటి చేసి చనిపోవాలనేది నా కోరిక.
సరే, మీ కోరిక బాగానే ఉంది. మీ మీరు ఏదైతే చెప్తున్నారో వినడానికి నాకే ఎట్లాగో ఎంత గూస్ బంప్స్ వస్తున్నాయంటే, కాకపోతే మీరు మీరు సంపాదించే వంద రూపాయలలో ఎనభై రూపాయలు సొసైటీ ఖర్చు పెట్టుకుంటూ ఇరవై రూపాయలతో మీరు, మీ వైఫ్, మీ పాప ఒక ఫ్యామిలీని ఎలా లీడ్ చేస్తున్నారు?
యాక్చువల్గా మా కుటుంబం వచ్చి సింపుల్గా లైఫ్ లీడ్ చేస్తుంటుంది. నా ఎదురుగా ఉన్న వాళ్ళందరూ చాలా హ్యాపీగా లీడ్ చేయాలనేది నా కోరిక. మేము చాలా సింపుల్ సిటీగా ముందుకెళ్తూ నా చుట్టుపక్కల ఉన్న ఎంప్లాయీస్ కానీ, నా చుట్టుపక్కల ఉన్న వర్కర్స్ కానీ వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ఉంటాను. నా చుట్టూ ఎవరున్న లేబర్స్ వాళ్ళందరికీ, ఫుట్పాత్ మీద ఉన్న చెప్పులు కుట్టుకునే వాళ్ళ వాళ్ళందరికీ ఆ మెటీరియల్ తీసేయడము, వాళ్ళకి ఎండలో ఉండకుండా గొడుగులు తీసేయడము, ఎవరైతే అనాథలు ఉంటారో వాళ్ళు చనిపోయినప్పుడు శ్మశానానికి వెళ్ళడానికి వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఫ్రీ వెహికల్స్ అందించడము, వాళ్ళకి ఆ రోజు ఇనిషియల్గా అమౌంట్ అందించడము, శ్మశానానికి వెళ్ళిన తర్వాత ఫ్రీ సర్వీస్ చేయడము, తర్వాత ఒక శ్మశానాన్ని డెవలప్ చేయడము, తర్వాత టెంపుల్స్ ప్రతి టెంపుల్ని డెవలప్ చేయడము. ఎందుకంటే ఒక టెంపుల్ అయితే ఎప్పుడైతే బాగుంటుందో అక్కడ చుట్టూ ఉన్న వనరులన్నీ బాగుంటాయి అనేది నా అభిప్రాయం. అందుకని మ్యాక్సిమం ప్రతి టెంపుల్కి నేను అమౌంట్ ఇచ్చాను. ఆడ ముస్లిం, హిందూ, క్రిస్టియన్ అని కాకుండా నా కన్ నా కంటికి కనిపించిన ప్రతిదీ ఒక టెంపుల్, ఆ టెంపుల్కి ఏదో ఒక విధంగా చేయాలని మ్యాక్సిమం నా దాంట్లో నా ఆస్తులు మొత్తం అమ్ముకుంటూ కనిగిరిలో ఉన్న ప్రతి టెంపుల్కి మ్యాక్సిమం ఒక మూడు లక్షల దాకా అయితే అందించాను. ఆ టెంపుల్స్కి అయితే కావాలి చేశాను. ఇయర్లీ ప్రోగ్రామ్స్ అన్నీ ఓన్గా నా మనీ వాళ్ళకి ఇచ్చి వాళ్ళ ద్వారా చాలా ఉన్నతంగా జరిపించాను.
సో ఇంతవరకు మీ ఓన్ డబ్బు ఎవరి దగ్గర డొనేషన్ తీసుకోకుండా మీ ఓన్ డబ్బు ఎంత ఖర్చు పెట్టి ఉంటారు?
యాక్చువల్గా మా పూర్వీకులు ఇచ్చిన హౌస్లు కానీ, ఒక పది ఎకరాల భూములు కానీ, నేను సంపాదించిన భూములు కానీ ఇంచుమించుగా ఒక మూడు నుంచి నాలుగు కోట్ల రూపాయలకు అమ్మివేశాను. అవన్నీ మ్యాక్సిమం ప్రతి వ్యక్తికి అందేలా చూశాను.
మీ ఓన్ ఆస్తులు అమ్మి మరీ చేస్తున్నారు.
అవును,
వాళ్ళ సంతోషంలో, వాళ్ళ ముఖాల్లో సంతోషం చూడడానికి కోసం అని చెప్పేసి మీ సంతోషాన్ని అక్కడ వెతుక్కుంటున్నారా మీరు?
వెతుక్కుంటున్నాను ఖచ్చితంగా. ఎందుకంటే ఆ హ్యాపీనెస్ అనుభవించిన వ్యక్తికే ఆ హ్యాపీ తెలుస్తుంది. మనము ఒకటి మనం ఓన్గా ఖర్చు పెట్టుకున్న సంతోషం కన్నా ఎదుటి వ్యక్తికి మనం ఇచ్చి అతను పడే సంతోషంలో చాలా చాలా మనం చూస్తాం ఆనందాన్ని. ఆ అనుభవం అనుభవించాలంటే మనకు ఆ ఖర్చు ఉండాలి, ఆ ఇచ్చే దానం ఉండాలి, తర్వాత ఆనందాన్ని పొందే శక్తి కూడా మనలో ఉండాలి. అది చాలా చాలా హ్యాపీగా ఉంటుంది.
అదేనండి, మీకు మీరు పూర్ మీ పూర్వీకులు మీకు ఇచ్చిన ఆస్తి నుంచి ప్రతి ఒక్కటి మీరు అమ్మేసరి ఇప్పుడు ఓన్ హౌస్ లేకుండా ఉన్నారంటే అది మిమ్మల్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలో అర్థం కావట్లేదు. యాక్చువల్గా నేను ఈ క్వశ్చన్ అడగాలా వద్దా అని ఒకటి ఉంది, కానీ అడుగుతున్నాను ప్రేక్ష ప్రేక్షకుల కోసం.
ఖచ్చితంగా.
మిమ్మల్ని అండర్స్టాండ్ చేపియాలన్న ఒక ఒకే ఒక తపనతో అడుగుతున్నాను. మీరు ఇదంతా రాజకీయ లబ్ధి పొందడానికే చేస్తున్నారా? రాజకీయంగా ఎదగాలని ముందు ముందు ఇంత మీరు ఏదైతే నాలుగైదు కోట్లు సం ఖర్చు పెట్టాను అన్నారు కదా, సో ఒకసారి రాజకీయంగా ఎదిగిన తర్వాత మీ దీనికి వంద రేట్లు సంపాదించవచ్చన్న ఐడియా ఏమన్నా ఉందా మీకు?
యాక్చువల్గా వందకు వంద పర్సెంట్ అయితే నేను పొలిటికల్గా వెళ్ళాలనుకోవట్లేదు. నేను నా ఎదుటి వ్యక్తులకి సేవ ఎలా చేయాలో ఒకటి నేర్పించాలనుకున్నాను. అందరూ తన వంతు తన ఎదుటి వ్యక్తికి సాయం చేసుకుంటూ వెళ్తే అందరూ ఉన్నతంగా లైఫ్ లీడ్ చేస్తారు, మంచిగా ఆనందం పొందుతారు. మనము ఆహారం తినడం కన్నా ఎదుటి వ్యక్తి ఆహారం తిన్నప్పుడే మనకు చాలా తృప్తి కలుగుతుంది. మనము ఉన్న ఈ జస్ట్ లైఫ్లో మనము ఎంజాయ్ చేయడం కన్నా ఎదుటి వ్యక్తిని ఎంజాయ్ చేయించడమే నా మెయిన్ ఉద్దేశం.
సరే, ఓకే. ఇప్పుడు ఈ ఎన్హెచ్ఆర్సి ఏదైతే నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ అని ఏదైతే ఉంది కదా, దాంట్లో మీకు ఒక ఉన్నతమైన పదవిని ఇచ్చారనమాట నేషనల్ కన్వీనర్గా. ఇది ఎట్లా దీనికి అండ్ మీకు I mean social వర్క్స్కి దీనికి ఎలా పొంతన కుదిరింది?
యాక్చువల్గా నేను సేవ చేస్తూ ఉన్న సేవలలో ఇంకా చాలా మెచ్యూర్ సేవ అంటే ప్రతి వ్యక్తికి ఉన్నతంగా సేవ ఎలా అందించాలని చూసినప్పుడు నాకు ఎన్హెచ్ఆర్సి కనిపించింది. ఎన్హెచ్ఆర్సీలో ఏంటంటే అది ఒక సంస్థ. మనము మన చుట్టూ ఉన్న వాళ్ళే కాకుండా మన భారతదేశంలో ఎక్కడైనా ఒక సమస్య ఉన్నా అది అందరికీ తెలుస్తుంది. ఆ సమస్య మన దాకా వస్తుంది, మనం సాయం చేయొచ్చు అన్న ఒక ఉద్దేశంతో నేను చేశాను. యాక్చువల్గా నేను ప్రతి సంవత్సరం మా కనిగిరిలో స్కూల్ పిల్లలకి ఎగ్జామ్స్కి సంబంధించిన బుక్స్ కానీ, బోర్డ్స్ కానీ, పెన్నులు కానీ, స్కెచ్లు కానీ అలా అందిస్తూ ఉండేవాడిని. తర్వాత నియర్ ఎవరైతే వ్యాపారాలు లేకుండా ఇంట్లో ప్రతి డబ్బులు లేని వాళ్ళకి వ్యాపారాలు పెట్టించాను. తర్వాత చుట్టుపక్కల ఉన్న ప్రతి వ్యక్తిని డెవలప్ చేయడానికి చూశాను. ఈ విధంగా ముందుకెళ్తూ ఉన్నాను.
అదే ఎన్హెచ్ఆర్సీలో మీరు జాయిన్ అయిన తర్వాత ఏం చేశారు మీరు?
యాక్చువల్గా ప్రజెంటు యాక్చువల్గా ఎన్హెచ్ఎస్లో నేను నేషనల్ కన్వీనర్గా ఉన్నాను.
ఏం చేస్తున్నారు ఎన్హెచ్ఆర్సీలో?
నేషనల్ కన్వీనర్గా ఉన్నప్పుడు నా చుట్టూ ఎవరైతే నాకు సేవ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరినీ ఎన్హెచ్ఎస్లో జాయిన్ చేయడం మొదలుపెట్టాను. తర్వాత ఏదైనా ఒక సమస్యని మన దాకా వచ్చినప్పుడు ఆ సమస్యను పరిష్కరించడానికి ఒక సపోర్ట్ ఉంటుంది. అది గవర్నమెంట్కి పబ్లిక్కి మధ్య వారధిగా ఎన్హెచ్ఆర్సీ ఉంటుంది. అది చాలా బలంగా ముందుకెళ్తుంది. ఒక ఉన్నతమైన వ్యక్తులను కలవడానికి ఉపయోగపడుతుంది. వాళ్ళ ద్వారా ప్రజలకి మనం ఇంకా ఎక్కువ సర్వీస్, నేను ఒక్కనే కాకుండా పది మంది చేత సర్వీస్ చేయించడానికి ఉపయోగపడుతుంది. దీనిలో ఒక గొప్ప సంస్థ ఎన్హెచ్ఆర్సి.
మీరు ఇంత సౌమ్యులు, ఇంత సౌమ్యంగా మాట్లాడుతున్నారు. ఎన్హెచ్ఆర్సీలో ఏదైనా కేసు తగిలినప్పుడు అక్కడికి వెళ్ళిన అక్కడికి వెళ్ళి అగ్రెసివ్గా మాట్లాడాలి, మరి మీరు ఎలా చేస్తారు?
ప్రతి వ్యక్తికి ఒక లైఫ్ ఉంటుంది. ఆ లైఫ్ చాలా ప్రతి వ్యక్తి ఉన్నతంగా, గౌరవంగా, సమాజంలో ఉన్నత విలువలతో బ్రతకాలనే పుడతాడు.
అక్కడ ప్రతి వ్యక్తి కూడా దైవ స్వరూపమే. కానీ మనకు కనిపించే అతని యొక్క సమస్యల వల్ల, అతని యొక్క ఆర్థిక సమస్యల వల్ల, అతను ఎదుర్కొన్న అలజడుల వల్ల మనకు కొంచెం అలా కనిపిస్తారే తప్ప ప్రతి వ్యక్తి చాలా సెన్సిటివ్. ప్రతి వ్యక్తి ఒక భగవంతుడు. తన పక్కన నిలబడ్డప్పుడు, తన సమస్య తెలుసుకున్నప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఆ సమస్యను పరిష్కరించినప్పుడు అతను చాలా చాలా సౌమ్యుడిగా మారిపోతాడు. ఆ కుటుంబం తొంగి చూసినప్పుడు ఆర్థిక సమస్యలు చాలా ఉంటాయి. అవి మనం తీర్చిన రోజున అతను సొసైటీలో ఇంకొక వ్యక్తికి హెల్ప్ చేయడానికి అతను ముందుకు వస్తాడు.
సో మీరు కనిగిరిలోనే చేస్తారా? ఇంకా ఎక్కడైనా ఎవరైనా వేరే ప్రదేశాల నుంచి మీకు ఫోన్ చేయడం కానీ ఇట్లా నాకు సహాయం కావాలి అన్న వాళ్ళకి మీరు ఏమైనా చేస్తారా?
నేను
సపోజ్ ఇప్పుడు కనిగిరిలో ఉన్నారు మీరు, కనిగిరి కాకుండా ఎక్కడో విజయవాడలోనో లేదా ఇక్కడ హైదరాబాద్లోనో ఇక్కడి నుంచి ఎవరన్నా దేహి అని చెప్పేసి మిమ్మల్ని అర్థిస్తే మీరు చేస్తారా?
నాకు నా కుటుంబం అంటే నా దేశం భారతదేశం. భారతదేశంలో ఏ మూల నుంచి వచ్చినా నేను నా సొంత ఖర్చులతో పెట్టుకుని వెళ్ళి అక్కడ సమస్యను తీర్చి మళ్ళీ రావడానికి నేను ముందుకు ఉంటాను.
ఓకే. సో ఎక్కడైనా సరే భారతదేశంలో ఏ మూల నుంచి అయినా మీకు ఒక మనిషి దేహి అని చెప్పేసి సహాయం చేయండి బాబు అని అంటే డెఫినెట్గా శ్రీధర్ గారు వెళ్తారు.
ఖచ్చితంగా వెళ్తాను. నేను ఆర్థికంగానే కాదు, ఒక సమస్య వచ్చినప్పుడు నా శరీరంలో ఒక పార్ట్ ఇవ్వడానికైనా సిద్ధంగా ఉంటాను. ఎందుకంటే నా ప్రతి వ్యక్తిలోనూ నేను దేవుడిని చూస్తాను. కాబట్టి నేను అంటే నా సమాజం, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, వాళ్ళందరూ నా ప్రాణం కన్నా నా ఎదుటి వ్యక్తి ఉన్న ప్రాణమే నాకు విలువైనది.
ఎందుకు శ్రీధర్ గారికి అంత పిచ్చి?
నాకు దేవుడు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ప్రతి శక్తి నాకు దేవుడి నుంచి వచ్చింది అనుకుంటాను. కాబట్టి ఎదురుగా ఉన్న ప్రతి వ్యక్తి కూడా నాకు దేవుడిగానే కనిపిస్తాడు. అది నేను నమ్ముతాను కూడా.
సో ఎన్హెచ్ఆర్సీలో ఎంతకాలం అయింది మీరు జాయినింగ్?
యాక్చువల్లీ ఎన్హెచ్ఆర్సీలో ఇది సెకండ్ ఇయర్.
Second year. ఎన్హెచ్ఆర్సీలో ఈ సెకండ్ ఇయర్ ఇంత ఈ ఈ టైంలో మీరు ఏదన్నా ఏమంటారంటే మీరు చేసిన మంచి పని గురించి చెప్పండి.
చాలా చాలా చేశాను. ఎందుకంటే
అంటే సేవ కాకుండా ఇప్పుడు ఈ చైల్డ్ లేబర్స్ లాంటివి ఏదో ఉంటాయి కదా,
అవునవును. తర్వాత ప్రతి బ్లైండ్కి నా వంతున మా కాన్స్టిట్యున్సీలో ప్రతి బ్లైండ్ వ్యక్తికి ఒక పదివేల వంతున నాకు కనిపించిన ప్రతి వ్యక్తికి ఇవ్వగలిగాను. ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళని కూడా నేను, వాళ్ళు నా దగ్గరికి రావడం కాదు, నేను ఎతికెతికి వాళ్ళ దగ్గరికి వెళ్తాను, వెళ్ళి వాళ్ళకి సాయం చేయాలనుకుంటున్నాను.
ఎంతమంది అందు అందులో ఉండొచ్చు మీ కనిగిరిలో?
మ్యాక్సిమం ఒక వంద రెండు వందల మంది ఉంటారు.
ప్రతి ఒక్కరికి ఇచ్చారా?
నైంటీ పర్సెంట్ నేను అందించాను అనుకుంటున్నాను. ఇంకా ఉన్నారు, వాళ్ళ దగ్గర కూడా వెళ్తాను. వాళ్ళ దగ్గర కూడా ఎత్తుక్కుంటూ వెళ్ళేసి వాళ్ళకి ఆర్థిక సహాయం కానీ, లేకపోతే వాళ్ళకి ఇంకా సొసైటీ నుంచి ఏమైనా సహాయం కావాలంటే అవి అందించడం కానీ జరుగుతుంది.
ఆర్థిక సహాయంకి బదులుగా వాళ్ళకి ముందు ఏదైనా ఏదైనా పని చేయి చేసుకోవడానికో అట్లాంటిది ఏమన్నా పని?
అలాంటి అవకాశాలు ఏదైనా వాళ్ళ షాపులు లేకపోతే చిన్న మిల్క్ డైరీలు అలాంటివి పెట్టుకోవాలని వాళ్ళకి ఉద్దేశం ఉంటే అవి ఖచ్చితంగా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
సో మీరు చేసే ఈ మంచి పని ఏదైతే చేస్తున్నారో, సో దీనికి వేరే దాతల దగ్గర నుంచి ఏమన్నా విరాళాలుగా తీసుకుంటున్నారా? తీసుకున్నారా?
లేదు, ఇప్పటివరకు అయితే నేను అలాగేం తీసుకోలేదు. ఫస్ట్లో కొంతమంది నేను నా ఫ్రెండ్స్ కలిసి చేసేవాళ్ళం. కానీ వాళ్ళు కొంతమంది అలా ఆ సర్వీస్లో కొన్ని రోజులు ఉండేసి ముందుకు వచ్చేసి మళ్ళీ వెళ్ళిపోయారు. కానీ నేను మాత్రము అలాగే నిలబడి ఉన్నాను. ఎందుకంటే ఒక నది సముద్రం దగ్గర ప్రవహిస్తూ ఉంటుంది. ఆ నదిలోకి ఖచ్చితంగా అందరూ మళ్ళీ కలిసే వస్తారు. కొన్ని రోజులు దూరమైనా మళ్ళీ వస్తారు. నేను దానికోసం చూస్తూ ఉంటాను. అంతేకాని ఇక్కడ మనకు దాత అనేది ఇంపార్టెంట్ కాదు. ఎందుకంటే మనం చేయాల్సిందే మనం చేయాలి. ఎవరు వంతున వాళ్ళు చేసుకుంటూ వెళ్తారు.
కరెక్టే, ఎవరు చేయాల్సింది వాళ్ళు చేయాలి. బట్ చాలామంది ఉంటారు, వాళ్ళకి ఉంటుంది సేవ చెయ్యాలి అని చెప్పేసి, కానీ ఎక్కడ ఎలా చేయాలో వాళ్ళకి తెలియదు. వాళ్ళకి డబ్బు ఉంటుంది, కాకపోతే ఆ డబ్బును మీ రూపంలో మీ రూపంలో మీకు ఇచ్చి, అది నేను నేను అడిగేది ఏంటంటే మీరు వెళ్ళేసి ఎవరి దగ్గరనో యాచించడం కాదండి, కాకపోతే వాళ్ళు ఎవరైనా స్వచ్ఛందంగా మీ దగ్గరకు వచ్చి ఇదిగో మీ సేవలో మా పాత్ర కూడా ఉంటుంది అని చెప్పేసి ఎవరైనా ముందుకు వచ్చారా?
అలా వచ్చినా నేనేం చేస్తానంటే త్రూ నా ద్వారా కాకుండా వాళ్ళకి సర్వీస్ ఎలా చేయాలో నేర్పిస్తాను. వాళ్ళ ద్వారా వాళ్ళు ఎలా చేయగలి ముందుకెళ్తారో నేర్పుతాను. ఎందుకంటే ఇక్కడ ఒక వ్యక్తి చేయకూడదు. ఒక వ్యక్తి చేస్తే అతని కంటికి కనిపించినంత వరకు చేస్తాడు. పది మంది పది కళ్ళతో చూస్తే ఇంకా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నేను ఎప్పుడు అలాగ తీసుకోలేదు, తీసుకోను కూడా. ఎందుకంటే వాళ్ళకే నేర్పుతాను ఒక సహాయం ఎలా చేయాలని.
ఓకే, మీరు ఆ క్రెడిట్ తీసుకోదలుచుకోలేదు, సో మీరు వాళ్ళకి నేర్పిస్తారు.
లేదు, నేను నేర్పిస్తాను,
సూపర్ సూపర్ అండి. అసలు చాలా అసలు ఈ కాలంలో కూడా ఇట్లాంటి మనుషులు ఉంటారా అని చెప్పి ఆలో ఒక ఆలోచన వస్తుంది, ఇట్లాంటి మనుషులు ఉంటారా? నేను ఇంతవరకు నేను నేనైతే చూడలేదు, నేను వినలేదు, నేనైతే చూడలేదు, వినలేదు, కానీ విని ఎక్కడ సో ఎక్కడో అక్కడ ఉంటారు, ఉండేవారు అని చెప్పేసి విన్నామే తప్పిస్తే నా ముందు సాక్షాత్తు మీరు కూర్చున్నారు ఇక్కడ, మీరు చెప్తా ఉంటే నాకే గూస్ బంప్స్ గూస్ bumps వస్తున్నాయి.
Sir thank you. Sir sir sir
సో ఇంకా మిమ్మల్ని ఏం అడగాలి అనేది కూడా నేను ఇంకా నేను ఒక ఆలోచనలో ఒక ట్రాన్స్లో ఉన్నాను ఇప్పుడు నేను.
ఓకే.
సో నాకు ఇంకొక విషయం చెప్పండి, మీరు ఇంతవరకు ఏదైతే ఏదైనా సంస్థ స్థాపించారా? ఆ సంస్థ ద్వారా వెళ్తున్నారా, ఎన్జిఓ లాంటిది ఏమన్నా, లేకపోతే పర్సనల్గానే ఇది చేసుకుంటున్నారా?
యాక్చువల్గా నేను మంచి ఏవైతే భగవంతుడి యొక్క స్వరూప సంస్థలు ఉంటాయో వాటి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి నేను వాళ్ళ ద్వారా నా దగ్గర ఉన్నది వాళ్ళకి ఇచ్చి వాళ్ళ ద్వారా ప్రజలకు చేసాను తప్పితే వాళ్ళ దగ్గర నుంచి నేను ఏం తీసుకోలేదు ఇప్పటి వరకు. అలా తీసుకుని అలా చేయించిన వాటిల్లో కొంచెం నేను ఇస్కాను అనే ఒక పెద్ద సంస్థ ఉండేది, కృష్ణ భగవాన్.
ఇస్కాన్.
నేను అక్కడ కృష్ణ భగవాన్ ద్వారా ఏదైనా సహాయం చేయొచ్చు అనే ఒక ఉద్దేశంతో వెళ్ళేవాడిని. వెళ్తూ ఆ కృష్ణ భగవాన్కి ప్రతిరోజు పూజ చేసుకుంటూ అతని ద్వారా నేను గోవులకు కానీ, తర్వాత అక్కడ ఉన్న టెంపుల్స్కి కానీ, అక్కడ అన్నదానాలకు కానీ నాకు వీలైనంత వరకు సహాయం చేశాను.
ఇప్పుడు నెక్స్ట్ శ్రీధర్ గారు ఏం చేయాలనుకుంటున్నారు?
నేనైతే ఈ జన్మలో సాయం చేస్తూ వెళ్దాం అనుకుంటున్నాను. నేను ఒక డోర్ ఓపెన్ చేస్తే అవతల ఖచ్చితంగా భగవంతుడే ఉండాలనుకుంటున్నాను. అంతే తప్పితే ఇక్కడి నుంచి నేను ప్రజెంట్ అయితే ఈ భూమి నుంచి నేనైతే ఏం ఆశించట్లేదు. నేను చేయగలిగినంత వరకు ఈ భూమికి చేసేసి వెళ్దాం అనుకుంటున్నాను. మా ఊరిలో వృక్ష సంపదని బాగా పెంచాలనుకుంటున్నాను. రెండోది ఫ్లోరిన్ బాగా ఎక్కువగా ఉంటుంది మా కనిగిరిలో. ఆ సమస్యని చాలా ఉన్నత వరకు తీసుకెళ్ళి పెద్దల స్థాయిలో తెలియజేసి ఆ ఫ్లోరిన్ సమస్యని ఏ విధంగా పరిష్కరించాలో వాళ్ళకి గైడ్లైన్స్ ఇద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కడైతే హాస్పిటల్ అవి డెవలప్ చేయడం కన్నా అసలు ఆ వాటర్నే మంచి వాటర్ అందిస్తే ఆ సమస్య లేకుండా పోతుంది. కాబట్టి ప్రజెంట్ హాస్పిటల్, డయాలసిస్ యూనిట్లు, తర్వాత డాక్టర్స్ ఈ ఈ వీటిని పెంచుకుంటూ పోతున్నారే తప్ప అసలు మూలం అసలు మంచి నీరు, మంచి గాలి, మంచి ఆహారం అందిస్తే ప్రజలకు ఏ సమస్య ఉండదు. కాబట్టి వీటి మీద గవర్నమెంట్ దృష్టి పెట్టి వాటిని కొంచెం మాకు మంచి నీళ్ళు, మంచి వనరులు, మా మా ఊరి నుంచి వలస వెళ్తూ ఉంటారు ఎక్కువగా, ఆ వలసని అరికడితే చాలని నేను అనుకుంటున్నాను.
మరి వెళ్ళి కలిసారా చంద్రబాబు నాయుడు గారిని కానీ పవన్ కళ్యాణ్ కానీ ఎవరినన్నా?
యాక్చువల్గా ఇప్పుడు ఈ ఎన్హెచ్ఆర్సీ అనేది నాకు చాలా మూల ఆయుధంగా మారింది. ఇప్పుడు ఈ ఎన్హెచ్ఆర్సీ తరఫున నేను రిప్రజెంటేషన్ తీసుకొని పవన్ కళ్యాణ్ గారిని కలిసి ఇవ్వాలనుకుంటున్నాను. లాస్ట్ వీక్ మన మార్కాపురం దాకా పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. వచ్చేసి ఈ ఫ్లోరిన్ గురించి విన్నారు. వారు మేము పరిష్కారం చేస్తున్నారు, అదే ఆ దైవం సంకల్పం అనుకుంటున్నాను. నేను ఎన్హెచ్ఆర్సీ తరఫున కొంచెం కలిసి మళ్ళీ కూడా ఏదైనా నాకు వంతున సహాయం చేయగలుగుతాను, లేకపోతే తెలియజేస్తాను అని చెప్పుకుంటున్నాను.
ఓకే, సో ఇప్పుడు ఈ ఎన్హెచ్ఆర్సి మీరు అన్నారు మూల ఆయుధంగా మారింది నాకు అని చెప్పేసి, ఈ ఆయుధంతో మీ దగ్గర ఇప్పుడు మీ క్యాడర్ ఎంత ఎంతమంది ఉన్నారు మీ ఊళ్ళో?
యాక్చువల్గా నేను చేసుకుంటూ ఉన్నాను. అంటే నా చుట్టూ ఉన్న ప్రతి గ్రామం నుంచి ఒక ఇద్దరు ముగ్గురిని ఎన్హెచ్ఆర్సీలో మెంబర్గా స్థాయం చేసుకుంటున్నాను. అలాగా ఒంగోలులో, నెల్లూరులో ఇలాగా కొంచెం స్టాఫ్ అయితే బాగానే వస్తున్నారు. నేను వన్ ఆఫ్ the అంటే ఎటువంటిది ఆశించకుండా ప్రజలకు సర్వీస్ చేయగలిగిన వ్యక్తులే నాకు కావాలి కాబట్టి అలాంటి వ్యక్తుల్ని చూసుకుంటున్నాను. మ్యాక్సిమం ప్రజెంట్ అయితే నా దగ్గర ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ని నేను ఎన్హెచ్ఆర్సీకి అందించాను.
అందించారు. ఓకే, మీ డాక్టరేట్ ఇచ్చారు కదా మీకు, దాని గురించి ఏమైనా చెప్పగలుగుతారా?
యాక్చువల్గా ఈ సర్వీసులన్నింటినీ గుర్తించారు. గుర్తించేసి
ఎవరు గుర్తించారు మీ సర్వీసెస్ని అక్కడ దాకా మీకు డాక్టరేట్ ఇవ్వాలి అన్న ఆలోచన ఎవరిది, అది చెప్పండి.
ఈ సంస్థ నాకు ఉన్న ఫ్రెండ్స్ రిలేషన్స్లలో ఒక కర్ణాటకలో ఒక వ్యక్తి గౌడ గారు అని ఉన్నారు. అతనికి తెలియజేయడం జరిగింది. అతను నా దగ్గర నుంచి మొత్తం సమాచారం తీసుకున్నారు. తీసేసుకొని నాకున్న పేపర్ కటింగ్స్ కానీ నాకున్న ఫొటోస్ కానీ మొత్తం అతను ఎంక్వైరీ వాళ్ళని చూసేసుకున్నారు. చూసేసుకుని యూనివ ఢిల్లీ యూనివర్సిటీ నుంచి నాకు ఒక వాళ్ళు కాల్ చేశారు. కాల్ చేసిన తర్వాత వెళ్ళాను. మొత్తం ఒకసారి చూశారని నన్ను పరిశీలించారు. ఈ సర్వీస్ ఎందుకు చేస్తున్నారు, ఎందుకోసం అని కొంచెం చేయడం జరిగింది. తర్వాత వాళ్ళు సెలెక్టెడ్ మెంబర్స్లో నాకు సెలెక్ట్ చేసుకొని నాకు డాక్టరేట్ ఇవ్వడం జరిగింది.
ఎప్పుడు జరిగిందండి? ఎప్పుడు ఇచ్చారు?
లాస్ట్ ఇయర్ జరిగింది, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇవ్వడం జరిగింది.
లాస్ట్ ఇయర్ జరిగింది. సో ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్ ఒకసారి చెప్పండి మాకు. రేపటి రోజున మీ దగ్గర శ్రీధర్ గారి దగ్గర డబ్బు అనేది అయిపోతే డబ్బు అనేది అయిపోతే కనుక అప్పుడు శ్రీధర్ గారు ఏం చేస్తారు? మీ మీరు బేసిక్గా మీకు దగ్గర డబ్బు అయిపోయిన తర్వాత శ్రీధర్ గారి నెక్స్ట్ స్టెప్ ఏంటి? అండ్ ఎవరికైతే మీరు సహాయం చేశారో వాళ్ళ దగ్గర సహాయానికి వెళ్తారా మీరు?
లేదు, ఎందుకంటే సహాయం అనేది మన దగ్గర యాక్చువల్గా డబ్బుతోనే ఉండదు. మనం చేసే సాయం చాలా చాలా రకాలుగా ఉంటుంది. ఎందుకంటే ఒక వ్యక్తిని ఆరోగ్యంగా అనారోగ్యంగా ఉన్న వ్యక్తిని హాస్పిటల్ దాకా తీసుకెళ్ళవచ్చు. చదువు లేని వాళ్ళని చదువు ఉన్న సంస్థల దాకా తీసుకెళ్ళవచ్చు. తర్వాత ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళని ఆర్థికంగా తీసుకెళ్ళి దాకా తీసుకెళ్ళి చూపించవచ్చు. ఈ విధంగా అనేక సర్వీసులు మనం చేసుకుంటూ వెళ్తే భగవంతుడు అనేది ఎప్పుడు మన ఆశీర్వాదం మనకు ఉంటుంది. మనం వాళ్ళకి చేయాల్సింది ఏదో ఒక రూపంలో చేయొచ్చు. అది చేసుకుంటే నేను వెళ్తానని చెప్తే, నేను నాకు తెలిసినంతవరకు నేనైతే ఎవరి దగ్గర నుంచి కానీ లైఫ్లో అమౌంట్ తీసుకోవడం కానీ, లేకపోతే ఒకరు ఇచ్చిన దాంతో నేను దానం చేయడం కానీ అది జరగదని నేను అనుకుంటున్నాను.
సో ఇంతకాలం మీరు చేసిన దాన దాన ధర్మాలు, పుణ్యాలు ఇవన్నీ మీకు ఒక అక్షయ పాత్రలా ఉంటాయి అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు.
ఖచ్చితంగా భగవంతుని ఆశీస్సులు ఉంటాయనుకుంటున్నాను.
Thanks thanks Sridhar గారు, thanks a lot మా స్టూడియోకి వచ్చేసి ఇంత విలువైన ఆ, మాటల్ని మాకు పంచినందుకు, మా వ్యూవర్స్కి పంచి ఇచ్చినందుకు. సో మీలా మీలాంటి వాళ్ళు ఇంకా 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 కావాలి, మీరు ఇలాగే సమాజ సేవ చేసుకుంటూ వెళ్ళాలి అని చెప్పేసి మా కైజర్ న్యూస్ నుంచి.
Thank you. నమస్తే సార్.
నమస్తే అండి.
Thank you.
చూశారు కదండి వ్యూవర్స్, శ్రీధర్ గారు, శ్రీధర్ గారి గురించి ఎన్ని మాటలు చెప్పినా కానీ అది తక్కువే అవుతుంది. సో ఇలాంటి మనిషి భూమి పైన ఇంకా ఉన్నాడు అనడానికి ఇప్పుడు మా స్టూడియోకి వచ్చిన శ్రీధర్ గారే నిదర్శనం. Please like, share and subscribe. Thank you.